హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. మార్నింగ్ లేచిన వెంటనే టీ పెట్టుకుని తాగేసానండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఇస్తాను, ఇంక తను కూడా తాగేశారు. ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వస్తానండి. బొంబాయి చట్నీ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఇంకా దోశలు వేసేద్దాం కదా అని. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా చేస్తున్నానండి, చికెన్ గోంగూర. ఇంకా మార్నింగే వంట పని మొత్తం అయిపోతే ఈజీగా ఉంటుంది కదా అనేసి అయితే అనుకున్నాను. ఇంక ఈరోజు షాపింగ్ కూడా వెళ్ళాలండి. ఇంక ఇక్కడ మా పాప అయితే లెగిసిపోయింది. ఇంక లెగిసిపోయి ఇంకా ఆటలు అయితే ఆడుతుంది. మార్నింగ్ లేచిన వెంటనే చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాతో కూడా బాగా ఆడుకుంటుంది అన్నమాట మార్నింగ్ లేచిన వెంటనే. ఇంకా మా పాపకు కూడా బ్రష్ చేయించేసి ఇంకా పాలు పట్టించేసి టిఫిన్ అయితే పెట్టేయాలండి. చెప్పాను కదా ఈరోజు షాపింగ్కి వెళ్తాము అని. ఇంకా భోజనం చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇంక షాపింగ్కి అయితే వెళ్ళాలండి. ఇంకా ఈసారి అయితే నేను తీసుకుంటలేదు పండక్కి బట్టలు. మా హస్బెండ్కి, మా పాపకి, మా వదిన వాళ్ళ బాబుకి అయితే వీళ్ళు ముగ్గురికి తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కర్రీ అయిపోయిందండి, చికెన్ గోంగూర. ఇంక ఇది ఆఫ్ చేసేసి ఇంక రైస్ కూడా పెట్టేస్తే ఇంక పని మొత్తం అయిపోయినట్టు అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే భోజనం చేసి ఇంకా రెడీ అయిపోయామండి. షాపింగ్కి వెళ్దాం కదా, త్వరగా ఇల్లు వచ్చేస్తే చీకటి పడకుండా బెస్ట్ కదా పాపతోటి అని. ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నామండి. ఇంక మా హస్బెండ్ అయితే వెనకతల నుంచి జోకులేస్తూ ఉంటున్నారన్నమాట, త్వరగా రావాలి లేదంటే షాపులు మూసేస్తారు అనేసి అయితే అంటున్నారు. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయామండి. ఇంకా పాపకి స్వెటర్ కూడా పెట్టాను, అక్కడికి వెళ్ళిన తర్వాత వేద్దాం కదా అని. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాము. మాంగళ్యకి వెళ్ళామండి ఫస్ట్ అయితే. పాపకి చూద్దాం కదా అని వెళ్తే అక్కడ అసలు పాపకి సెట్ అవ్వలేదు, అంత నచ్చలేదు మాకు. ఇంకా మా హస్బెండ్కి సెట్ అయింది, ఇంకా మా హస్బెండ్ తీసుకున్నారు ఇంకా అక్కడ. ఇంక తీసుకుని ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా పాపకి మా వదిన వాళ్ళ బాబుకి అయితే ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడైతే తీసుకుని ఇంక బయట షాపింగ్ కూడా కొంచెం ఉంటే చేసుకుని బ్యాంగిల్స్ అవన్నీ తీసుకుని ఇంక రిటర్న్ అయితే వస్తామండి. ఇంతకీ నేను ఏమేమి తీసుకున్నాను అనేది, ఏం షాపింగ్ చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.